ఇక Duvvada Srinivas family drama continue అవుతోంది. పోటుకో అప్డేట్ రోజుకు న్యూస్తో సస్పెన్స్ థ్రిల్లర్ తలపిస్తోంది. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటిపై వివాదం నెలకొంది. దీంతో దువ్వాడను పార్టీని సస్పెండ్ చేయాలని జగన్పై ఒత్తిడి పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. తాజా ఎపిసోడ్తో దువ్వాడపై జగన్ ఆగ్రహంగా ఉన్నారు. 1-2 రోజుల్లో దువ్వాడను వైసీపీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం.
దువ్వాడ శ్రీనివాసు నాకు ఆస్తి కావాలి, నాకు ఇల్లు కావాలన్నా కూడా రాయలేదంటే 2 సంవత్సరాల్లో వచ్చి నాకు వెంటనే ఇల్లు రాశాడంటే ఎవడు ఏంటో తెలుసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
అంటే మీరు బ్లాక్మెయిల్ చేశారంటున్నారు ఆవిడ. కాదు కాదు,
బాగా చూసుకున్నానేమో. భవానీ ప్రసాద్ అనే సీఏ నాకు ఒక మంచి ఫ్రెండ్, నా హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్. మా హస్బెండ్ వస్తున్నాడు, వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోండి. అభయ హోటల్లో నాకు పార్ట్నర్షిప్ ఉంది. ప్రతి నెల నాకు డబ్బులు కూడా ఇన్కమ్ కూడా నాకు వస్తుంది. 5 పార్ట్నర్స్ ఉన్నారు. సోంపేటలో ఇద్దరు, కోటబొమ్మాలో ఒకడు, ఇంకా అక్కడక్కడ సోంపేట ఇంకొకడు అమిత్ అని ఒకడు ఉన్నాడు. 5 పార్ట్నర్స్ మేము ఉన్నాము, డబ్బులు పెట్టుకున్నాము. నేను కూడా అందులో పెట్టుబడి ఉంది, నాకు అడ్వాన్స్ కూడా ఉంది. ఎవరి డబ్బులు దొబ్బేసిన అవసరం లేదు. మీరు కావాలంటే భవానీ ప్రసాద్ ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు, చెప్తాను చూడండి. 30 సంవత్సరాల నుంచి దాంతో వాణితో కలిసి ఉన్నా సరే ఏ రోజు కూడా వినండి, క్వశ్చన్
వ్యవహారంలో టీడీపీ వేగంగా స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. దువ్వాడ వ్యవహారంలో వైసీపీ కూడా అలాగే వ్యవహరించాలనుకుంటోంది. ఈ విషయంలో టీడీపీకి టార్గెట్ కాకుండా దువ్వాడపై చర్యలకు రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది.
నాకు వెంటనే ఇల్లు రాశాడంటే ఎవడు ఏంటో తెలుసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
అంటే మీరు బ్లాక్మెయిల్ చేశారంటున్నారు ఆవిడ. కాదు కాదు.
బాగా చూసుకున్నానేమో. భవానీ ప్రసాద్ అనే సీఏ నాకు ఒక మంచి ఫ్రెండ్, నా హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్.
పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ గిరీశ్వర్ జాయిన్ అవుతున్నారు. గిరీశ్వర్, చూస్తున్నాం నెల రోజులుగా దువ్వాడ వ్యవహారం ఒక ఫుల్ స్టాప్ లేకుండా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎక్కడా క్లారిటీ అనేది ఎవరికి జనాలకు అర్థం కాని పరిస్థితుల్లో కనిపిస్తోంది. సో కనీసం పార్టీ నుంచి అయినా ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తోందా? నిన్న మీరు మాట్లాడుతూ దువ్వాడ వాణి గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ కూడా అదే డిమాండ్ చేశారు. అసలు ఏం జరిగే అవకాశం ఉంది?
సతీష్, అయితే పూర్తి స్థాయిలో అయితే ఇప్పటికే దువ్వాడ శ్రీనివాసరావు అయితే ఇన్ఛార్జ్, టెక్కలి ఇన్ఛార్జిని అయితే మార్చారు. అయితే ఇన్ఛార్జ్ పదవి మార్చినప్పటికి కూడా ఇటు ఎమ్మెల్సీ పదవి అయితే ఇంకా అది ఉందైతే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంకా కాలపరిమితి ఉంది. అయితే దువ్వాడ శ్రీనివాసరావు అయితే రోజుకొక కోణంగా కూడాను ఈ యొక్క ట్విస్టులు కూడా ఇస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఆ యొక్క గృహం కోసమనే ఈ యొక్క పోరాటం సాగుతుందని కూడా మనకి చివరికి తేలిపోయే పరిస్థితి అయితే వచ్చింది. లాస్ట్ కి నిన్న అయితే గత 3 రోజుల క్రితం అయితే ప్రియురాలు పేరు మీద అయితే ఆ యొక్క ప్రాపర్టీని అయితే కూడా ఆయన అయితే రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసిన అనంతరము నిన్నను పూర్తి స్థాయిలో దువ్వాడ వాణి అయితే ఆగ్రహం చెందారు. ఆగ్రహం చెంది అయితే గత పలుమార్లు కూడాను ఆవిడ ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి అయితే విన్నపం ఏం తీసుకుంటున్నారైతే ఇటువంటి వ్యక్తి పదవీకాంక్షతోనే ఇటు భార్యా పిల్లలను కూడా విడిచిపెడుతున్నారు కాబట్టి ఇటువంటి వారు పార్టీకి పనికిరారు, వీరిని వెంటనే సస్పెండ్ చేయండి, పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ఎమ్మెల్సీ పదవి నుంచి కూడాను తప్పించండి అని కూడా ఆవిడ బహిరంగంగానే అయితే జగన్మోహన్ రెడ్డికి అయితే ఆవిడ విన్నవించుకుంటుంది. అయితే పూర్తి స్థాయిలో ఆవిడ ఇప్పటికే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత చెప్పినా తప్పులు పూర్తిగా దువ్వాడ శ్రీనివాస్ వైపు ఉన్నాయని కూడా తెలిసినప్పటికీ అటు అయితే 108 నుంచి Divvela Madhuri Duvvada Srinivasarao audio leak వచ్చి అది కూడా విన్నప్పుడు కూడా ఇంకా దువ్వాడ శ్రీనివాసరావు పైన వేటు వేయకపోవటం, ఇటు చూసుకుంటే పూర్తి స్థాయిలో ప్రైమ్ నైన్ తో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అటు టీడీపీ అయితే ఆదిమూలం అనే వ్యక్తి తప్పు చేసిన వెంటనే తెలిసిన వెంటనే మీడియా మాధ్యమంలో రాగానే ఆయన్ని వెంటనే సాయంత్రమే సస్పెండ్ చేసిన ఘనత దక్కించుకుంది అధికార పార్టీ. అధికారంలో ఉంటూ కూడా కప్పిపుచ్చుకోలేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇది తప్పులు చేస్తున్నప్పుడు కూడా దువ్వాడ శ్రీనివాసరావుని ఇంకా సస్పెండ్ చేయట్లేదు, వెంటనే సస్పెండ్ చేయాలి, నేను జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ కూడా రాస్తాను, ఇంకా ప్రభుత్వ అధికారులని ప్రభుత్వానికి కూడా కోరనున్నాను, ఈయన పైన అయితే చర్యలు తీసుకోమని చెప్పి పూర్తి స్థాయిలో కూడాను ఆయన పైన వేటైతే పడాలంటుంది. అసలు ప్రియురాల్ని ఇంట్లో పెట్టుకొని భార్య పిల్లల్ని బయట పెట్టి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు కోసం ఎందుకు జగన్మోహన్ రెడ్డి కనీసము మా యొక్క భార్య భర్తల మధ్యన కనీస ఒక సఖ్యత కూడా తేటానికి కూడా ప్రయత్నం చేయట్లేదు. ఆయనతో మేము కలిసి ఉంటామన్నప్పటికి కూడాను మమ్మల్ని అయితే అక్కడికి ఎలవ్ చేసే ప్రయత్నం లేదు. జగన్మోహన్ రెడ్డి మాకు దైవంగా మేము భావించినటువంటి కుటుంబం మాది, మాకు ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కనీసం ఆయన స్పందించలేని పరిస్థితుల్లో ఉండటంతో చాలా దారుణంగా ఉంది. నేను ఒక ఆడపిల్లని, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, కనీసం ఆడవాళ్ళం అంటే గౌరవం ఉన్నదే అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎందుకు మాకు పట్టించుకోవటం లేదు, మేము మా వలన ఆయన ఏం అన్యాయం జరిగిందంటూ కూడా ఆవిడ ప్రశ్నిస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఆవిడ జగన్మోహన్ రెడ్డికి ఒకటే కోరుతున్నారు, అసలు అధికార పార్టీ సస్పెండ్ చేసినప్పుడు ఇలాంటి వ్యక్తి ఇటువంటి వ్యక్తులను సస్పెండ్ చేయకపోతే రేపొద్దుట పార్టీకి భారీ నష్టం కలుగుతుందని, ఈ యొక్క ఎఫెక్ట్ అనేది పార్టీ పైన పడుతుందని, మళ్ళీ ఇప్పుడు పార్టీ కోలుకోలేని పరిస్థితికి వెళ్తుంది, ఇప్పుడే పార్టీ చాలా హీన పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఇటువంటి వ్యక్తులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పార్టీ అయితే అటు శ్రీకాకుళం జిల్లాలో ఇటు రాష్ట్రంలో కాకుండా టెక్కలి నియోజకవర్గంలో ఇప్పటికే పూర్తిగా నిర్వీర్యమైపోయింది, ఇంకా పూర్తిగా నిర్వీర్యమైపోతుంది. ఇప్పటికే పార్టీలో ఉన్న శ్రేణులు అటు మహిళలు కూడాను పెద్ద ఎత్తునైతే పెదవులు విరుస్తున్నారు. ఈ యొక్క ఆయన తాలూకా నడవడిక అయితే ఎవరికీ నచ్చట్లేదు కాబట్టి అయితే దువ్వాడ శ్రీనివాసరావు గతం నుంచి కూడాను అక్కడ పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది కాబట్టి మధ్యలో నాకు ఎమ్మెల్సీ, ఆయన ఎమ్మెల్సీ ఉంది కాబట్టి నాకు సమన్వయకర్త ఇచ్చారు. మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి మెప్పించి పదవి తెచ్చుకున్నప్పటికి కూడాను ఆ యొక్క ఇన్ఛార్జ్ పదవితో ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి అయితే ఆయనకి లేదు. అయితే ఇంకొక కోణంలో కూడా మనం ఆలోచించవచ్చు. అయితే నిన్నను కూడాను మాధురి కూడా మాట్లాడుతూ దువ్వాడ శ్రీని నేను ఎలా అయినా సరే మినిస్టర్ చేస్తాను, ఎమ్మెల్యేని చేస్తాను అని కూడా ఆవిడ శపథం చేయడం అయితే జరిగింది మీడియా ముందర. అయితే మనం వేచి చూడాలి అసలు ఏంటి అసలు దువ్వాడ శ్రీనివాసరావు మాధురిని ఎందుకు విడిచిపెట్టట్లేదు, మాధురినే అంత అభిమానంతో ఇంత రభస జరుగుతున్నప్పుడు కూడా ఆయన పైన ఇంత బ్యాడ్ నేమ్ వచ్చిందని కూడా తెలుసుకొని జనాల్లో పూర్తిగా ఈ యొక్క పరిస్థితులు అయితే దారుణమైన పరిస్థితులు, దువ్వాడ శ్రీనివాసరావు పేరు చెప్తే ముఖం చాటేసుకునే పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఒక మెట్టు దిగకుండా భార్యా పిల్లల్ని కనీసం స్పందించకుండా అటు పార్టీ వారు కూడా ఈయన పైన మందలింపు కూడా లేకపోయిన పరిస్థితి అయితే ఉంది. అసలు చూస్తే ఈ కోణం చూసుకుంటే రేపు పొద్దుట ఎవరైనా తప్పు చేసినా కూడా ఏం పర్వాలేదు, అంతా కూడా అధికారం ఉంటే చాలు లేదా డబ్బులుంటే చాలు అనే పరిస్థితిని తీసుకొచ్చాడంటూ కూడా ఇప్పుడే స్థానికంగా అయితే చర్చ అయితే సాగుతుంది. అయితే దువ్వాడ శ్రీనివాసరావుకి అర్జెంట్ గా సస్పెండ్ చేయకపోతే మాత్రం నేనైతే ఒప్పుకోను.
Right,
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తిగా ఈ విషయంలో ఫెయిల్ అయ్యారు, అటు వైసీపీ పార్టీ పూర్తిగా విఫలమైందని కూడా ఆవిడైతే వెంటనే చెప్తుంది.
thank you Girishwar.
డబ్బులు దొబ్బేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే భవానీ ప్రసాద్. ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు, చెప్తాను చూడండి. 30 సంవత్సరాల నుంచి దాంతో వాణితో కలిసి ఉన్నా సరే ఏ రోజు కూడా వినండి, క్వశ్చన్ అడిగారు కదా, క్వశ్చన్ బాగుంది, ఒక నిమిషం. 30 సంవత్సరాల నుంచి కలిసి ఉన్నా కూడా దువ్వాడ శ్రీనివాసు నాకు ఆస్తి కావాలి, నాకు ఇల్లు కావాలన్నా కూడా రాయలేదంటే ఈ 2 సంవత్సరాలు.